ఆత్మబంధములకు ప్రణామములు. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వారికి హృదయపూర్వక ధన్యవాదములు. ఆనాడు బ్రహ్మర్షి పత్రిజీ వారు ఒక్కరిగా బయలుదేరి ధ్యాన బోధ చేయడం కోసం ఎంత తపించారో, తాపత్రయపడ్డారో మనకు అర్థమవుతూనే ఉంటుంది. ఆయన యొక్క ప్రబోధాలు, ఆయన యొక్క వీడియోస్, ఆయన యొక్క ప్రసంగాల ద్వారా. కానీ ఈనాడు కొన్ని కోట్ల మందికి ఈ విషయాన్ని, ధ్యానం అంటే ఏమిటో తెలియని వారు లేనే లేరు. అట్లాంటి పరిస్థితుల్లో ఒక వ్యక్తిని శాకాహారిగా, ఒక కుటుంబాన్ని శాకాహారిగా మార్చడానికి కానీ, ధ్యానం బోధించడానికి కానీ, ఇప్పుడు మనం ఎంత అభివృద్ధి అయినటువంటి పరిస్థితుల్లో మనం ఎంత సునాయాసంగా ఈ కార్యక్రమం చేయగలుగుతున్నాం. కానీ ఒక మనిషిని, ఒక కుటుంబాన్ని, ఒక వ్యక్తిని శాకాహారిగా మార్చడం, ధ్యానం బోధించడం అనేది సామాన్యమైన విషయం కానే కాదు. ఇంత అభివృద్ధి చెందినటువంటి పరిస్థితుల్లో మనం మన ప్రచారానికి ఈ యొక్క భీమఖండ శైవక్షేత్రానికి వెళ్ళి అద్భుతంగా ధ్యాన శాకాహార ప్రచారాన్ని చేయడానికి ఒక సులువైనటువంటి మార్గాన్ని మనకి ఒక కార్పెట్ని వేసి ఉంచారు. అందుచేత ఆయన పడ్డ కష్టం మనకి అందులో గోరంత లేదు. ఈ యొక్క భీమఖండ శైవక్షేత్రానికి అందరూ కూడా ఎవరి వంతు వారు ధన సహాయం చేస్తూ శాకాహార యొక్క ప్రచారానికి, పత్రిజీ వారి యొక్క కలలు నెరవేరడానికి ఆయన సంకల్పానికి చేయూతనిద్దాం. ఆయన పడ్డ కష్టంలో మనకి గోరంత లేదు. ఎన్ని అవకాశాలు, ఎన్ని సదుపాయాలు మనకి. ఇట్లాంటి సదుపాయాల్లో మనం మన వంతు ప్రచారం, మన వంతు మనం చేయటం మన కర్తవ్యం. Thank you very much. Thank you very much friends. ఈ వీడియో నచ్చి N M C channel వారిని మనమందరం ఆశీర్వదిద్దాం. ఈ యొక్క మెసేజ్ని అందరికీ పంపిద్దాం. అందరూ చక్కగా అర్థం చేసుకుని ఈ యొక్క భీమఖండ శైవ క్షేత్రాన్ని సహృదయంతో అందరూ ఏకీభవించి మనమందరం కలిపి నడుపుదాం. అందరూ చేయూతనిద్దామని అందరికీ తెలియజేస్తున్నాను. ధన్యవాదములు. Thank you very much.